ఏ హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక యూస్ఫుల్ కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇదైతే లాస్ట్ వరకు వీడియో అసలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇట్లాంటి ఫ్రాడ్స్ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను మీ సపోర్ట్ వల్ల. మీకు నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా ఎవరికైనా ఒకరికి షేర్ చేయండి. ఇట్లా మోసపోయిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి. అసలు వాస్తవానికి కింద ఏదో ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది ఖచ్చితంగా. నా వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు, అందుకనే వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే నిజంగా కామెంట్ చేయండి. ఒకవేళ నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఒక 12 మినిట్స్ వీడియో చేసిన, కాకపోతే మాటల వరకే చేసిన, నా దగ్గర అప్పుడు ఎట్లాంటి ప్రూఫ్స్ లేవు. సో దాని గురించి నేను పక్కన పెడితే ఇప్పుడు ప్రూఫ్స్ తోటి మీ ముందుకు వచ్చాను అనమాట. నేను ఎట్లా మోసపోయినా, నా వల్ల మిగిలిన వాళ్ళు ఎట్లా మోసపోయారు అని చెప్పేసి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అసలు వాళ్ళ ముందు నేను ఎట్లా ఫేస్ ముందు పెట్టుకోవాలో కూడా అర్థమవుతుంది. నా తప్పేం లేదు, కానీ నేను చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నా ఈ విషయంలో మాత్రం. నేను అన్నీ తెలిసి నేను చిన్నవాటికి పెద్దవాటికి మోసపోవద్దు అట్లా ఇట్లా అని చెప్పి నేను అన్నీ పాటించుకుంటూ నేను ఇట్లెట్లా అయినా అని చెప్పి నాకు కూడా బుర్రలు అసలు వదిలిపెడతలేదు ఈ టాపిక్. ఎందుకనంటే నాకు అంత హర్టింగ్ ఉందన్నమాట. ఇంతకు మ్యాటర్ ఏంటో చెప్పలేదు కదా. రీసెంట్గా తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి చెప్పింది, ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది చేస్తావా, ఫస్ట్ నార్మల్గా 600 కట్టాలి, జాయిన్ అయిన తర్వాత మనకి 10,000 శాలరీ వస్తుంది అని చెప్పింది. సో ఆమెకు శాలరీ రాలేదు కాబట్టి నేను కూడా నమ్మలే. ఒక 2 డేస్లో పడుతుంది, 3 డేస్లో పడుతుంది అని చెప్పి 1 వీక్లో ఆమెకు శాలరీ క్రెడిట్ అయింది. ఆ 5 మెంబర్స్ని రెఫర్ చేసినందుకు 500 క్యాష్ బ్యాక్ వచ్చింది. సో అవి చూడంగానే మనకి ప్రాణం ఊరుకోదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎట్లా అంటే వాళ్ళకి పడ్డదంటే మనకు కూడా పడాలి అని చెప్పి. సో ఇక నేను కూడా జాయిన్ అయినా 600 కట్టిన తర్వాత ఆమె హెచ్ఆర్ అనే ఒక వేష్ మొహం ఉంది, అది కాల్ చేసి మీరు ఒక 5 మెంబర్స్ని రెఫర్ చేస్తేనే మీకు శాలరీ వస్తుంది అని అంటే నేను కూడా రెఫర్ చేసిన అనమాట. రెఫర్ చేసిన నాకు కూడా 10,000 శాలరీ వచ్చింది. సో నా తరపు నుంచి ఇంకొక 5 మెంబర్స్ని రెఫర్ చేసిన. సో వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వాళ్ళు 5 మెంబర్స్ 5 మెంబర్స్ 5 మెంబర్స్ని చాలా వరకు 36 మెంబర్స్ 38 మెంబర్స్ జాయిన్ అయ్యారు. సో ఇక తర్వాత అసలు వర్క్ ఏంటి చెప్తా ఒక్క నిమిషం. అసలు వర్క్ క్లారిటీగా ఇది ఇట్లా Amazonలో మనకి రెగ్యులర్గా డీల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కనిపిస్తున్నాయా మీకు క్లారిటీగా? ఇట్లా డీల్స్ వస్తాయి. ఈ డీల్స్ని మనం ఓపెన్ చేసి ఇట్లా కొంచెం స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత కనిపిస్తున్నాయి ఇక్కడ లైక్ సింబల్, ఇట్లా లైక్ చేయాలన్నమాట. లైక్ చేసి నేను ఇట్లా స్క్రీన్ షాట్ తీసి ఇట్లా రెగ్యులర్గా మన ఐడీస్ పెట్టి ఇట్లా స్క్రీన్ షాట్స్ షేర్ చేయాలి. ఇది 10 మినిట్స్ వరకే అనుకుంటారు కానీ దీని వెనకాల చాలా పెద్ద స్కామ్ ఉంది, నేను చెప్తాను మీకు. ఇట్లా రెగ్యులర్గా మనం ఏమేమి పెడుతున్నామో వాళ్ళు ఏమేమి పెడుతున్నారు అని చెప్పేసి అవి చూసి ఇట్లా లైక్స్ కొట్టి జాయిన్ అవ్వాలి. సో ఇదంతా మనకి మెయింటైన్ చేయడానికి ఈమె హెచ్ఆర్, అమెజాన్ డీల్స్ హెచ్ఆర్ ఇట్లా జాయిన్ చేసుకుంటారు అనమాట. ఆమె చాట్స్ ఇవన్నీ ఆమె చాట్స్, క్యాష్ బ్యాక్ మనం కట్టినవి ఇదిగోండి ఇట్లా ఇట్లా క్యాష్ బ్యాక్ వచ్చినవి, ఇట్లా కట్టినవి అవన్నీ మనకి చూపిస్తారనమాట. అంటే ఇది ఒక ఎరా. సో బేసిక్గా ఆమె మనతో ఎట్లా మాట్లాడుతుందో కూడా చూపిస్తాను నేను మీకు. ఇట్లా ఏదైనా సరే వాయిస్ కన్వర్జేషన్ అనమాట.
తను జాయిన్ అవుతారండి.
ఒకవేళ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ చేస్తే
ఓకే అండి, తను జాయిన్ అయ్యారు. ఇంకో 4 మెంబర్స్ని జాయిన్ చేస్తే మీకు 500 క్యాష్ బ్యాక్ వేస్తాం. ఓకేనా? 2500 మీ శాలరీలో యాడ్ చేస్తాం. మంత్లో 5 మెంబర్స్ రిఫర్ చేసుకోవాలండి. అది అంటారా? ఇంకా ఇలా పేమెంట్ చేయలేదండి. ఇతను కాల్ చేయమంటారా? ఈయన ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ జాయిన్ అవుతానన్నారండి. అవి నాకు ఏం రెస్పాన్స్ అవ్వలేదు. స్కానర్ పెట్టమన్నారు, పెట్టాను అంతే. మీరు కూడా పెట్టచ్చండి. అది ఎందుకు పెట్టమంటున్నామంటే మీకు కూడా రిఫరల్స్ వస్తాయి కదా, మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్ ఎవరైనా చూసి జాయిన్ అవుతారు కదా, అందుకని మీరు కూడా పెట్టుకోండి. వాట్సాప్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా పెట్టండి. ఓకేనా? చూసి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీ రిఫరల్స్ కింద చేర్చుకోవచ్చు. ఓకేనా? మీకు కూడా క్యాష్ బ్యాక్స్ వస్తాయి. కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి అమెజాన్ వాళ్ళు కాల్ చేసి లిఫ్ట్ చేయమని చెప్పండి. ఓకేనా? కాల్ లిఫ్ట్ చేశారు, ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకా జాయిన్ అవ్వలేదు. ఓకేనా? ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను, జాయిన్ అవుతారని చెప్పారు.
అకౌంట్లో అమౌంట్ లేవంట, రేపు మార్నింగ్ జాయిన్ చేస్తా. ఇట్లా ఇది పెద్ద స్కామ్ అనమాట. ఎంత పెద్ద స్కామ్ అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ వాళ్ళు ఏంది అని అంటే ఒకటి లింక్, వాళ్ళకి సంబంధించిన ఒక link, daily particular part of కొన్ని ఐటమ్స్ అక్కడ స్క్రోల్ చేసి లైక్స్ కొట్టి స్క్రీన్ షాట్స్ పెట్టి ఇక్కడ యాడ్ చేసుకోండి, మీకు నెలకి 10,000 శాలరీ పెరుగుతుంది వస్తుంది. దాని తర్వాత మీరు 5 మెంబర్స్ రెఫర్ చేస్తే 2,500 శాలరీలు యాడ్ అయ్యి వస్తుంది, 12,500 వస్తుంది. సో యాడ్ చేసుకుంటే మీకే బెనిఫిట్ బెటర్ అది అని చెప్పి చాలా ముచ్చట్లు చెప్పారు. సో ఫస్ట్ మంత్ పేమెంట్ నాకు వచ్చింది కాబట్టి నేను కూడా గుడ్డిగా నమ్మేసి నేను వేరే వాళ్ళకి రెఫర్ చేసిన చాలామందికి. ఇప్పుడు ఏమైంది అని అంటే సడన్గా అబ్స్కాండ్ అయిపోయింది. ఇప్పుడు ప్రూఫ్ చూపిస్తాను నేను.
సడన్గా అబ్స్కాండ్ అయిపోయింది. కాల్ చేస్తే కాల్ కనెక్ట్ అవ్వట్లా, వాట్సాప్ డిలీట్ చేసేసుకుంది. సో ఇది ఏంటి అని అంటే ఒక చైన్ సిస్టమ్ అనమాట. ఏదో ఒక లింక్ పెట్టి ఆ లింక్ కింద మీరు ఎన్ని స్క్రీన్ షాట్స్ పెడితే ఇంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మీ తరపున 5 మెంబర్స్ని, 10 మెంబర్స్ని, 15 మెంబర్స్ని రెఫరల్ చేస్తే మీకు శాలరీ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, అది ఇది బొమ్మ బషానం అని చెప్పేసి ఎండ్ ఆఫ్ the day మొడ్డ వెళ్ళిపోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు నేను ఒక 600 పెట్టి దాన్ని మీరే ఇట్లా మాట్లాడుతున్నారంటే నా తరపున ఒక 12 మెంబర్స్ యాడ్ అయ్యారు. 12 మెంబర్స్ అమౌంటే కదా, ఒక 6,000 అమౌంట్ నేను పోగొట్టినట్టే కదా. నాకు చాలా గిల్ట్ అనిపిస్తుంది. అంటే నేను ఇవన్నీ చూసి ఇవన్నీ మాట్లాడి ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని చెప్పి నేను ఎందుకు ఇట్లా ఇరుకున్నా అని చెప్పి, కాకపోతే నాకు వచ్చిన దానికి నాకేం హ్యాపీ లేదు ఇప్పుడు. పాపం వాళ్ళకేం సమాధానం చెప్పాలి అని చెప్పి నాకు ఫుల్ బాధేస్తుంది. సడన్గా అబ్స్కాండ్ అయిపోయారండి. కానీ లింక్స్ మాత్రం డైలీ వస్తున్నాయి, డైలీ పెట్టమంటున్నారు. ఎవరికి కాల్ చేసినా రెస్పాన్స్ ఉండట్లా. నిజంగా మీరు ఇట్లాంటిది అంటే సేమ్ ఇదే ప్రొసీజర్లో ఏమన్నా యాడ్ అయ్యి ఇబ్బంది పడుతుంటే మాత్రం కొంచెం కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నేను కూడా ఫర్దర్గా మా వాళ్ళకి కూడా చెప్పుకోవాలి కదా అసలు ప్రాబ్లం ఏంది, ఎందుకు వస్తలేరు అని చెప్పేసి. ఇంకా రారు వాళ్ళు. వాళ్ళది ఏంటిది బేసిక్ ఏంటిది అని అంటే లైక్స్ తోటి కానీ అమెజాన్ డీల్స్ తోటి కానీ సంబంధం లేదు. ఇప్పుడు నా తరపున ఒక 5 మెంబర్స్ జాయిన్ అయ్యారు. సో నాకు ఒక 500 ఇస్తే వాళ్ళకి మిగిలిన 2500 సేఫే కదా. సో అట్లా ఆ స్కామ్ చేసి అసలు చాలామందిని ముంచారు. దీంట్లో 6,000 ఎబోవ్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. పాపం వాళ్ళ అమౌంట్ తలుచుకుంటేనైతే నాకు బాధ అనిపిస్తుంది. ఏదైనా అమౌంటే అండి. నేను అనుకున్నా ఫస్ట్లో ఒక డ్రెస్ కొన్న వాల్యూ కాదు కదా 600 అనుకున్నా. కానీ ఆ 600 కోసం మేము ఒక రోజు మొత్తం కష్టపడతాం. సో నాకు అనిపించింది కష్టపడంది ఏది కూడా ఉట్టిగా రాదు. అట్లీస్ట్ నాకు కంటెంట్ దొరికింది. కొంతమంది అయితే ఎంత సఫర్ అవుతున్నారో, ఎంత బాధపడుతున్నారో, ఆ శాలరీ వస్తే అటు పోతాం ఇటు పోతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఎన్ని హోప్స్ పెట్టుకున్నారో అవన్నీ తలుచుకుంటేనే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఏం చేయాలి, నా తరపున వచ్చిన వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి అంటేనే నాకు ఫుల్ అంటే ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది. ఎవరికి కాల్ చేసినా రెస్పాండ్ అవ్వట్లా. నాకు శాలరీ వేసిన మేడంకి కూడా కాల్ చేస్తా, ఒక 25-30 టైమ్స్ కాల్ చేసిన వాళ్ళు ఇక రెస్పాండ్ అవ్వరు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఒక చైన్ సిస్టమ్ అనమాట. ఫస్ట్ ఒక నలుగురికి ఎరేస్తారు, నలుగురికి 40,000 వేస్తే వాళ్ళు 4 లక్షలు సంపాదించుకొని వెళ్ళిపోతారు. సో కొంచెం ఇట్లాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. నేను మోసపోయినా మీరు కూడా మోసపోవద్దు అని చెప్పి వీడియో చేసిన. అయినా నువ్వెందుకు చేసినావు, మాకెందుకు చెప్తున్నావు అని అంటే ఇంకా అది మీ కర్మ, నేను మీ కర్మకు వదిలేస్తున్నాను. నేనైతే చాలా అంటే చాలా సఫర్ అవుతున్నా ఇప్పుడు ఈ 3-4 డేస్ నుంచి. ఇప్పటికి కూడా స్టిల్ నాకు నమ్మాలనిపించట్లేదు, ఎందుకంటే నేను అమౌంట్ తీసుకున్నా కదా. సో వాళ్ళకు కూడా వస్తాయేమో, మళ్ళీ ఆమె రీబ్యాక్ వస్తుందేమో, మన వాట్సాప్ హ్యాక్ అయిందేమో అనుకుంటున్నా. కానీ ఏమో, ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా అంటే ఆమె రానట్టే. నేను జస్ట్ ఇప్పుడు ఈ వీడియో తీసి పెట్టుకుంటున్నా. ఒకవేళ if in case ఆమె రీబ్యాక్ వచ్చిందంటే మాత్రం నేను ఈ వీడియో అప్లోడ్ చేయను. ఒకవేళ నేను నిజంగా అప్లోడ్ చేసిన అంటే మాత్రం నిజంగా మోసపోయినట్టే. సో నాలాగా నమ్మి కష్టపడంది ఏది రాదు. ఒక 10 నిమిషాలు పని చేస్తే నెలకు 10,000 జీతం ఇచ్చేటోడు అయితే ఇవ్వట్లేదు. 2,000 3,000 అన్నా సరే నమ్మకండి. 1 రూపీ కట్టమన్నా కట్టకండి. 1 రూపీ కూడా 1 రూపీ బొక్క మనకి కడితే మనకి ఎవ్వడేం రూపాయి ఇయ్యడు. నాకు చాలా ఫ్రస్ట్రేటెడ్ ఉంది. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నా, లేకపోతే అసలు నేను వీడియోనే చేయకపోదును. ఎంత బాధేస్తుంది తెలుసా, అంటే జనాల్ని ఇట్లా మోసం చేస్తే ఏం వస్తుంది వాళ్ళకి? అట్లాంటి పైసలు ఎన్ని రోజులు వాళ్ళు మూటేసుకుంటారు? చాలా అంటే చాలా. ఇట్లాంటి వల్గారిటీ ఉన్న వాళ్ళైతే నిజంగా ఎక్కువ రోజులు అట్లాంటి వాళ్ళనే దేవుడు ఎక్కువ రోజులు ఉంచుతుంది, అది వేరే విషయం. చెత్త మొహాలు. నాకు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. సరే నీకు వచ్చినాయి కదా, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అని అంటే నాకు వచ్చినాయి, మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది? సరే మాకు ఒక 40 మందికి వచ్చినాయి అనుకోండి, అందులో 4,000 మంది, 4,000 4,500 వేసుకోండి, దాదాపుగా 9-10 లక్షలు, 15-16 లక్షల స్కామ్ ఇది. ఇట్లాంటి చిన్న చిన్న స్కామ్స్ అంటే చాలా ఉన్నాయి. అట్లా మోసపోయి బాధపడి ఇబ్బంది పడి ఎందుకులే బయట సోషల్ మీడియాకు పోయి చెప్పాలి అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అట్లీస్ట్ కామెంట్ చేసినా ఇట్లాంటివి నమ్మకుండా ఉంటారు. విత్ ప్రూఫ్ తోటి చూపిస్తున్నారు అనమాట. నేను అమౌంట్ కట్టినవి కూడా. ఒక్క నిమిషం, నేను కట్టిన అమౌంట్ ఇది ఒక ఏరా అనమాట. నేను కట్టిన నా తరపు నుంచి ఇట్లా ఇట్లా ఫోన్పే స్కాన్ చేసి పెట్టిస్తారు. ఇట్లా స్కాన్ చేసి పెట్టి స్కాన్ చేసి కొట్టండి అని చెప్తారు. సో ఇట్లా అనమాట. మనం ఎవరినైనా రెఫర్ చేయాలనుకున్నాం అనుకోండి, ఇట్లా ఇట్లా నెంబర్స్ పెడతా ఉంటాం అన్నమాట. చాలా బాగా రెస్పాండ్ అయింది తెలుసా అసలు. ఇంత కూడా ఇంత అంటే ఇంత 1% కూడా డౌట్ రాకుండా రెస్పాండ్ అయింది ఆమె. 1 మినిట్కి 1 మినిట్కి స్టేటస్ పెట్టడం, వాయిస్ నోట్లు పెట్టడం, వితిన్ సెకండ్స్లలో రిప్లై వచ్చేది తెలుసా నాకు. నేనైతే షాక్ అయినా. ప్రాంప్ట్గా చెప్తున్నా, నాకు నిజంగా నేను అంటే ఇంత తొందరగా రెస్పాండ్ అవుతుంది, ఇంత ఈజీగా అమౌంట్ వస్తుంది, నా వల్ల కొందరు బ్రతికితే బాగుంటుంది కదా, కొంతమంది సేఫ్ అయితే బాగుంటుంది కదా, చాలామంది ఫ్యామిలీస్ అంటే మొత్తానికి లేక ఏడుస్తున్నారు కదా, ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా, అట్లీస్ట్ ఇది నాకు వస్తే నేను మీకు సజెస్ట్ చేస్తా, ఎవరో ఒకరు యూస్ఫుల్గా బాగుంటుంది. లేదు నాకు రాలేదు అని అంటే అట్లీస్ట్ కంటెంట్ ఏమైనా యూజ్ అవుతుంది అని చెప్పి ఒక కూరల థాట్ పెట్టుకున్నా. చూడండి, 5:55 ఇక్కడ మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. 10:55కి నేను మెసేజ్ చేసాను, మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో. 10:55కి మళ్ళీ నాకు మెసేజ్ రిప్లై వస్తుంది. మళ్ళీ నేను 10:56కి మెసేజ్ చేస్తాను, మళ్ళీ నాకు 10:56కి మెసేజ్ వస్తుంది. ఇట్లా 1 సెకండ్ గ్యాప్లోనే అసలు 1 మినిట్ కూడా టైం తీసుకోకపోతుండే, మంచిగా రెస్పాండ్ అవుతుండే, మంచిగా మాట్లాడుతుండే. అసలు ఎందుకు ఇంత తొందర అసలు ఎట్లా అయిపోయారో నాకైతే ఇప్పటికీ అర్థమే కావట్లేదు తెలుసా. ఇంత దొంగ మొహాలు ఉంటారా అసలు, ఇట్లా మోసం చేస్తారా అని. నేను ఎప్పుడూ ఎందులో ఇరకలేదు కాబట్టి నాకు అర్థం కాలే. అంటే జస్ట్ న్యూట్రిషన్స్ వాడండి, బక్కగండి, సన్నగండి, ఇది వాడితే బాగుంటుంది, అది వాడితే బాగుంటుంది అని చెప్పి అట్లాంటివి విన్నా తప్పిస్తే 600 అటు జాయిన్ అవ్వండి, మీకు 10,000 శాలరీ ఇస్తా అని చెప్పి నాకు 10,000 ఇచ్చి నా తరపున జాయిన్ అయిన వాళ్ళని మోసం చేసి పోవడం నాకు ఇప్పటికి కూడా అర్థమవుతలే. అసలు తలుచుకుంటేనే కొంచెం నాకు గిల్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంత చదువులు చదువుకొని జాబులు చేసుకుంటా ఇట్లాంటివి ఎట్లరా నమ్ముతారు అని చెప్పి నాలాగా ఆలోచించి ఆలోచించాక అసలు అర్థమయ్యి కాక చాలామంది 500 ఏముంది, 1000 రూపాయలు ఏముంది అని చెప్పి బాధ అంటే అట్లా పెట్టేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు మాకు బెనిఫిట్ ఏంటి అని అంటే ఎట్లాంటి స్కామ్స్ అయితే కాలే. మాకు ఫోన్లు హ్యాక్ అవ్వడము, లేకపోతే మా అకౌంట్లో నుంచి డబ్బులు కానీ పోవడము, లేకపోతే ఫోటోలు ఏమన్నా మిస్యూజ్ చేయడము అట్లాంటివి అయితే ఏం కాలే. వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయారు కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ కొన్ని ఇప్పుడు ఎట్లా చెప్పాలి నాకు తెలియదు. టెలిగ్రామ్స్ ఉంటాయి కదా, టెలిగ్రామ్స్లలో ఇట్లా మీరు డైలీ ఇంత చేస్తే డైలీ 150, డైలీ 200, డైలీ 300 అని చెప్పి కొన్ని లింక్స్ ఇచ్చి వెనకాల బ్యాక్ ఎండ్లో రివ్యూస్ ఇవ్వండి, అంటే కామెంట్ చేయండి. నార్మల్గా వాటి గురించి ఫొటోస్ ఇట్లా మేము పిక్స్ సెండ్ చేస్తాం, ఆ పిక్స్ తీసి దాని కింద రివ్యూస్ పెట్టి ఫోటో క్వాలిటీ గుడ్ అని చెప్పి దాన్ని అట్లా అని చెప్పి ఇట్లా అని చెప్పి రాయండి అని చెప్తారు. సో అట్లాంటి ఫ్రాడ్స్కి మనం పోయి ఆ లింక్స్ ఓపెన్ చేసాం అనుకోండి, మన ఫోన్ యాక్సెస్ మొత్తం వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారు. మనకు వాళ్ళకి కావాల్సినప్పుడల్లా మన ఫోన్ యాక్సెస్ని తీసేస్తూ ఉంటారు. ఫొటోస్ పోతాయి, కాంటాక్ట్స్ పోతాయి, ఈమెయిల్ హ్యాక్ అవుతుంది. ఒకవేళ ఫోన్పేలో అమౌంట్ ఉంటే ఫోన్పే అమౌంట్ హ్యాక్ అయిపోతుంది. అట్లాంటి ఫ్రాడ్స్ కూడా చాలా ఉన్నాయి. అట్లాంటి ఫ్రాడ్స్లో పడ్డోళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నా సర్కిల్లోనే ఉన్నారు. మళ్ళీ నేను చెప్తేనే మళ్ళీ 600 అమౌంట్ కట్టారు. ఎట్లా అంటే ఒక దగ్గర కింద పడ్డామని చెప్పి మళ్ళీ పడకుండా ఉండం కదా, మళ్ళీ ఇంకో దగ్గర పోయి పడ్డా సరే మళ్ళీ లేచి ఇంకో దగ్గర పడతాం ఖచ్చితంగా. అది మనిషి నైజం అంతే. చేంజ్ అవ్వరా, ఇంత నీతులు చెప్తారు మీరెందుకు చేంజ్ అవ్వరా అని అంటే చేంజ్ అవ్వరు. ఇప్పుడు 1000 రూపాయలు పోగొట్టుకున్నా నేను. ఇంకా ముందటి పోతే ఇంకా మళ్ళా 2000 కడితే నీకు 4000 వస్తాయి అక్క అని అంటే 4000 కడతా, 2000కి ఇంకా 2000 కడతా, ఎందుకంటే 4000 కడితే 8000 వస్తాయి కదా. అట్లాంటి నైజం. అంటే ఒక మనిషికి అత్యాశ అనేది ఎక్కువ ఉంటుంది. ఏ మనిషికైనా అసలు అత్యాశ లేకుండా బతుకుతాడు అని అంటే అది వేస్ట్ మాట నేను చెప్తున్నా. అత్యాశ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ఇంకా మళ్ళీ దాంట్లో మరి 600 కదా పోతే పోయినది అనుకున్నా. అట్లీస్ట్ నేను ఒకదాన్ని పోగొట్టుకున్న ప్రాబ్లం ఏం లేకపోతుండే, నా వెనకాల వాళ్ళు పోగొట్టుకున్నందుకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అది ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లీస్ట్ కామెంట్స్ చేయండి, కింద కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వరకు ఈ వీడియో విన్నారు చూసిర్రు అని అంటే నిజంగా మీరు ఇట్లాంటి వాటిలలో పడిన వాళ్ళు అయితేనే ఆ పెయిన్ అర్థమవుతుంది, కానీ టైంపాస్ చూసే వాళ్ళకి మాత్రం ఇది అర్థం కాదు. ఫ్యామిలీలో ఎంతమంది తిడతారు, మనం జాయిన్ చేసిన వాళ్ళు ఎంతమంది తిడతారు, అవన్నీ చాలా ఇబ్బంది విషయాలు, అసలు చెప్పుకోలేము, ఎవరితో అనుకోలేము అనమాట. సో చాలా ఇట్లా అయిపోయినాయి. ఇంకా శాలరీ ఇచ్చినాను.
నువ్వు ఇప్పుడు జాబ్ కార్డ్ ఏమో ఓపెన్ చేద్దాం. మళ్ళీ ఎవరు కావాలి? నువ్వు పరిగెత్తావు కదా మమ్మీ, జాబ్ కార్డ్ ఓపెన్ చేద్దాం.
ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అని అంటే, నేను మోసపోయినా, నేను ఎట్లా మోసపోయినా అది అయిపోయింది. మీరు కూడా అట్లా కాకండి. ఇప్పుడు 200 కదా, 300 కదా అని అంటే నేను సేఫ్గా బయటపడ్డ వాడికి వీడియో చేస్తున్నా. ఇంకా కొంతమంది అయితే సూసైడ్స్ కూడా చేసుకుంటారు, ఫొటోస్ మార్పింగ్ అని, వీడియోస్ మార్పింగ్ అని, ఇంకా వేరే వేరే కంటెంట్, సెక్సువల్ కంటెంట్స్ అని చెప్పి దారుణమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. సో మీరు కూడా అట్లాంటి స్కామ్స్లలో వెళ్ళలేకండి. డే మొత్తం కష్టపడితేనే 10,000 ఎవడిస్తలేడండి నెలకి. ఏదో 5 నిమిషాలు ఫోటోలు పెట్టినంత మాత్రాన 10,000 ఇస్తాడు అంటే అది నమ్మకం తక్కువ. ఎవరికో ఒకరికి లక్ ఉన్న వాళ్ళకి వస్తాయి, అందరికీ రావాలని రూల్ ఏం లేదు. అట్లా అని చెప్పి అన్నీ ఇట్లనే ఉంటాయని కూడా కాదు, కొన్ని జెన్యూన్ సంస్థలు ఉంటాయి, అక్కడి వరకు మనం వెళ్ళం. ఎందుకంటే అదంత ఈజీగా సజెస్ట్ చేసేటోళ్ళు కానీ అంత జెన్యూన్ పర్సన్స్ కానీ ఈ జనరేషన్లో మాత్రం ఎవ్వరు లేరు నాకు తెలిసినంత వరకు. సో మీరు కూడా అట్లాంటి స్కామ్లలో ఇరుకోద్దు అని చెప్పేసి ఈ వీడియో అంతే. ఇప్పుడు ఏదో నేను చెప్పి ఎవరినో బ్యాడ్ చేయాలని అయితే కాదు, నేను విత్ ప్రూఫ్ తోటి చూపిస్తున్నా. If in case ఇంకా వీడియోస్ కావాలని అంటే చెప్పండి, డెప్త్ వీడియోస్ కూడా తీద్దాం. ఇంకా ఇట్లాంటివి ఏమైనా నిజంగా మీరు మోసపోయి ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. మీ వీడియోస్ కూడా నాకు ఏమైనా ఉంటే ప్రూఫ్స్ తోటి పంపించండి, నేను కూడా మీ వీడియోస్ కూడా చేసి పెడతాను. అట్లీస్ట్ అవేర్నెస్ మన వల్ల ఒక్కరు బాగుపడ్డా చాలు. నేను ఇందులో 600 పెట్టేటప్పుడు కూడా మన వల్ల ఒక్కరు బాగుపడ్డా చాలు అనుకున్నా. ఈరోజు నేనే నేనే ఆగమై వీడియో తీస్తున్నా. సో ఇట్లా అంతే ఇక మనిషి గడ్డి తింటాడంటే ఇదే ఇంకా తప్పదు. మన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఎవరిని ఏమనాల్సింది లేదు. వాళ్ళు పోయిన దానికి మనమే జాయిన్ చేసినామని అట్లా ఇట్లా మాత్రం మాటలు అనొద్దు. ఎందుకనంటే వాళ్ళు మనల్ని ఏం జాయిన్ చేయమన్నారు, మనకే అత్యాశ పెరిగిపోయి జాయిన్ అవుతాం అంతే. అంతే. ఇంకా ఇక్కడితోటి వీడియో ఎండ్ చేద్దాం అనుకున్నా. నిజం నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. నేను 600 తోటి పోగొట్టుకున్నా. ఒకప్పుడు అనుకునేదాన్ని నార్మల్గా ఇట్లా బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి నార్మల్గా ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ అని లక్షలు లక్షలు గుంజుకుపోయారంట, ఇట్లా సూసైడ్ చేసుకున్నారంట, చనిపోయారంట అని అంటే ఏ వాళ్ళకి ఏంది, ఎందుకు నమ్ముతారు అనుకునేదాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఎవరికైనా సరే ఒక సిచ్యువేషన్ వచ్చింది అని అంటేనే అర్థమవుతుంది. వాళ్ళు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేశారు అని అంటేనే అర్థమవుతుంది ఏంది పరిస్థితి అని చెప్పి. ఒకరోజు కూలికి పోతేనే 300 వస్తాయి. అట్లాంటిది ఒకరోజు 5 నిమిషాలు పని చేస్తేనే వేలకు వేలు వస్తాయంటే మాత్రం అస్సలు నమ్మకండి. గొడ్డతో కష్టం చేసిన వాళ్ళకే వాల్యూ లేదు.
బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఎక్కువ ఉందని చెప్పి వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నా. మీకు ఇంకా ఇట్లాంటి కంటెంట్ ఇంకా డెప్త్ కావాలంటే చెప్పండి, పార్ట్ 2 కూడా చేద్దాం. అప్పుడు కొంచెం నాయిస్ లేకుండా వేయడానికి ట్రై చేస్తా ఖచ్చితంగా. మీకు ఇంతవరకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్.